చేస్తున్నాడు. మంచి సమయము, మారే సమయం, దేవుడు కోరుకుంటున్న సమయం ఇది. నువ్వు ఆయనలో ఉంటావని కోరుకునే సమయం ఇది. ప్రియబిడ్డ, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మారాలనుకున్నప్పుడు, మంచిగా హృదయ పరివర్తన చెందాలనుకున్నప్పుడు దేవుడు ఒక్కడే నిన్ను నమ్మేది. ఈ లోకంలో ఉన్న మనుషులు కూడా నిన్ను నమ్మరు. నువ్వు ఆయనలా జీవిస్తావని, ఆయనలా మారతావని ఆయన నీకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. అందుకే ఆయన బోధించిన మొట్టమొదటి వాక్యము కూడా అదే. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. యేసు ప్రభు బోధించిన మొట్టమొదటి వాక్యము కూడా అదే. ఆయన కన్నా ముందు, యేసు ప్రభు కన్నా ముందు ఆయన మార్గాన్ని తయారు చేయడానికి వచ్చాడు ఒక వ్యక్తి. ఎవరు? ఎవరు? బాప్టిస్ట్ యోహాను. ఆయన బోధించిన వాక్యం ఏమిటో తెలుసా? మత్తయి సువార్త 3వ అధ్యాయం 1-2 వచనాలు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 1-2 వచనాలు. అమ్మా, ఆ రోజుల్లో బాప్టిస్ట్ యోహాను ఆ ఎడారిలో బోధించుచు పరలోక రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన ఆ చెందుడు అని చెప్పి బోధించడం ప్రారంభించాడు. అమ్మా జాగ్రత్త గమనించండి. బాప్టిస్ట్ యోహాను ఏం బోధించాడు? హృదయ పరివర్తన. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. ఏం చేయాలి? హృదయ పరివర్తనము చెంది ఏం చేయాలి? సువార్తను విశ్వసించాలి. హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసించాలి. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యము కూడా ఏం బోధిస్తుంది? హృదయ పరివర్తన చెందండి అని. బాప్టిజం యోహాను బోధించింది హృదయ పరివర్తన, యేసు ప్రభు బోధించింది హృదయ పరివర్తన, శిష్యులు బోధించింది కూడా హృదయ పరివర్తనే. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 19వ వచనం. మీరు హృదయ పరివర్తనము చెంది దేవుని వైపు మరలిన ఎడల ఆయన మీ పాపములను తుడిచివేయును. అప్పుడు ప్రభువు సమక్షము నుండి ఆధ్యాత్మికమగు విశ్రాంతి కాలము వచ్చును. జాగ్రత్త గమనించండి దేవుని బిడ్డలారా. యేసు ప్రభు బోధించింది హృదయ పరివర్తన, బాప్టిజం యోహాను బోధించింది హృదయ పరివర్తన, శిష్యులు బోధించింది హృదయ పరివర్తన. అంటే హృదయ పరివర్తనకి, మారు మనస్సుకి దేవుడు కూడా చలించిపోతాడండి. దేవుడు మనస్సు కూడా మార్చుకుంటాడండి. 40 రోజుల పాటు వాళ్ళు ప్రార్థన చేస్తే, 40 రోజుల పాటు ఉపవాసము చేస్తే, 40 రోజుల పాటు వాళ్ళు మారు మనస్సు కలిగి జీవిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తన మనస్సు మార్చుకుని వారిని శిక్షించకుండా వారిని దీవించాడండి. యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. వాళ్ళు మనస్సు మార్చుకున్నప్పుడు దీవించాడు దేవుడు. దేవుడే తన మనస్సును మార్చుకున్నాడు. శిక్షిస్తానన్న దేవుడు శిక్షించకుండా వారిని దీవించాడండి. ఎందుకు? ఎందుకు? వారు మారు మనస్సు పొందారండి. మారు మనస్సు.
బట్టలు చించుకోవటం కాదండి, జాగ్రత్త గమనించండి దేవుని బిడ్డలారా. బట్టలు చించుకోవటము కాదు దేవుడికి కావలసింది. ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు ముఖ్యమే, కానీ ప్రత్యేకమైనటువంటి జీవితము లేకపోతే దండగా. ప్రత్యేకంగా జపమాలను వేసుకోవటం కాదు ముఖ్యం. మెళ్ళో వేసుకుంటే జపమాల పరలోకానికి వెళ్ళవు. జపమాల మెళ్ళో వేసుకుంటే పరలోకానికి వెళ్ళరు. జపమాల తీసి చేతిలో పట్టుకొని ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అది చాలా చాలా ముఖ్యం. చెప్పులు లేకుండా నడవటం కాదండి ముఖ్యం. చెప్పులు లేకుండా నడుస్తున్నా స్వామి అంటారు, చాలా మంచిదే, కాదనట్లా. కానీ నువ్వు చెప్పులు లేకుండా నడుస్తున్నప్పుడు నీ అడుగులు, నువ్వు చేసే ప్రతి ప్రయాణము కూడా, చేసే ప్రతి ప్రయాణము, వేసే ప్రతి అడుగు ఎటువైపు ఉందండి? లోకం వైపు ఉందా, దేవుని వైపు ఉందా? ఆలోచించుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. ఉపవాసము చేయటం ముఖ్యము కాదండి. ఆ ఉపవాసము ద్వారా నువ్వు మిగిల్చిన డబ్బులను, మిగిల్చిన వస్తువులను దాన ధర్మములు చేస్తున్నావా? ఇది చాలా చాలా ముఖ్యం ప్రియ బిడ్డ. బైబిల్ చేతులు పట్టుకోవడం కాదండి, బైబిల్ చేతులు పట్టుకోవడం కాదు, బైబిల్ చదవటం కాదు ముఖ్యం. 40 రోజులు వాగ్దానము ప్రకారము వాక్యానుసారముగా జీవించడం అనేది చాలా చాలా ముఖ్యం ప్రియ బిడ్డ. అందుకే ఈ 40 రోజుల పాటు నీకు ఒక దీవెనకరముగా మారాలంటే, దేవుడిచ్చిన ఈ సమయము నీకు దీవెనకరముగా మారాలంటే ప్రియ బిడ్డ, దేవుడు కోరుకుంటున్న ఒకే ఒక పని నువ్వు చేయాలి. అది ఏమిటంటే మారు మనస్సు, హృదయ పరివర్తన. నీ హృదయాన్ని మార్చుకున్నప్పుడు, నీ ప్రవర్తన మార్చుకున్నప్పుడు, ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా, దాన ధర్మముల ద్వారా నువ్వు దేవుని వైపు నిలబడినప్పుడు హృదయ పరివర్తన తప్పనిసరిగా వస్తుంది. ఆ హృదయ పరివర్తన వస్తే దేవుడు తప్పనిసరి.